అత్యధిక ఎమ్మెల్యేలను, బీసీ ఎమ్మెల్యేలను గెలిపించుకున్నది బీఆర్ఎస్ పార్టీ. నువ్వు ఇవాళ బీసీలకు మోసం చేసినావు, మాదిగలకు మోసం చేసినావు. ఇది నేను చెప్తలేను, మీ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు నరసింహులు గారే చెప్తున్నారు కదా. ఏమని? మాదిగలకు 3 సీట్లలో ఒక సీట్ ఇవ్వలేదు, మాదిగలారా ఏకంగండి, కాంగ్రెస్ పార్టీని ఓడించండి అని నీ కాంగ్రెస్ పార్టీ నాయకుడు మోత్కుపల్లి నరసింహులు గారే పిలుపునిస్తా ఉన్నాడు, నిరాహార దీక్ష చేస్తా ఉన్నాడు. నువ్వు రాష్ట్రంలో ఇవాళ లక్షలాది మంది మాదిగల ఆత్మ గౌరవాన్ని దెబ్బతీసినావు, మాదిగలకు తీరని ద్రోహం చేసినావు. నువ్వు కనీసం ఒక్క సీటు కూడా ఇవ్వడానికి నీకు మనసు రాలేదా? బీసీలకు మోసం, మాదిగలకు మోసం. తప్పకుండా రేపు పార్లమెంట్ ఎన్నికల్లో రాష్ట్రంలోని బలహీన వర్గాలు, మాదిగలు, దళితులు అందరు కూడా నీకు తగిన గుణపాఠం చెప్తారు. మైనార్టీలకు మోసం చేసినావు, మైనార్టీల ఓట్లు వేసుకొని గెలి గారు గాలి మాటలు, పిల్లి శాపాలు బంద్ చేస్తే మంచిదని నేను వారికి హితవు పలుకుతా ఉన్నాను. ఇవాళ ఆయన మాట్లాడతాడు, మా అభ్యర్థి వెంకట్రామరెడ్డి గారి గురించి మాట్లాడుతుంటాడు. అలా ఆయన అంటాడు, ప్రాజెక్టుల్లో భూములు తీసుకున్నాడు, రైతుల్ని ముంచిండు అని మాట్లాడుతున్నాడు. ఎవరి కోసం తీసుకున్నాడు? మా అభ్యర్థి వెంకట్రామరెడ్డి గారి ఇంటి కోసం తీసుకున్నారా? రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ వందలాది మంది రైతుల భూములు తీసుకున్నాడు అని మాట్లాడాడు. లక్షలాది మంది రైతులకు నీళ్లు బారిచ్చిండు మరి వెంకట్రామరెడ్డి గారు. వందలాది మంది భూములు తీసుకోవచ్చు. ఇవాళ లక్షలాది ఎకరాల్లో పంట పండుతుందంటే, లక్షలాది మంది రైతులకు మేలు జరుగుతుందంటే, లక్షలాది ప్రజలకు త్రాగునీరు అందుతున్నదంటే అది డెఫినెట్గా మా వెంకట్రామరెడ్డి గారి కృషి, మా కేసీఆర్ గారి కృషి ఉంది కదా. నువ్వు ఇవాళ ఇదే మల్లన్న సాగర్కి వెళ్ళి యుద్ధ ప్రాతిపదికన ఆగ మేఘాల మీద పైప్ లైన్ వేసి హైదరాబాద్ నీళ్ళు తీసుకుపోతా అనుకుంటున్నావు. బిడ్డ, ఆ మల్లన్న సాగరే కట్టకపోతే ఇవాళ హైదరాబాద్ గొంతు ఎండిపోతుండే కదా. ఇలా పైపులు వేస్తుంది మల్లన్న సాగర్కి వెళ్ళి ఆగ మేఘాల మీద హైదరాబాద్ నీళ్ళు తీసుకుపోతామని మల్లన్న సాగరే దిక్కైంది. కేసీఆర్ కట్టిన మల్లన్న సాగర్, మా వెంకట్రామరెడ్డి కృషితో నిర్మించిన మల్లన్న సాగరే ఇవాళ హైదరాబాద్కు త్రాగునీరు ఇవ్వడానికి దిక్కైంది. లక్షలాది ఎకరాలకు సాగునీరు ఇచ్చింది, లక్షలాది రైతుల జీవితాల్లో కొత్త వెలుతురును నింపింది కూడా మల్లన్న సాగరే. ఆ విషయం మర్చిపోతున్నావు రేవంత్ రెడ్డి గారు. మరి అడుగుదాం ప్రజల్ని, నువ్వు అన్న వందలాది మంది ఏదైతే నష్టమైంది అంటున్నావో ఆ వందలాది మందిని కాంగ్రెస్ పార్టీకి ఓటేయమను, మరి లాభమైన లక్షలాది మంది రైతులను బీఆర్ఎస్ ఓటేయమన్నాం. మరి కుల్లం కుల్లా. అయినా వాస్తవానికి ముంపుకు గురైన గ్రామాలకు ఇండియాలోనే బెస్ట్ R&R package ఇచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వం, ఆనాటి కలెక్టర్ వెంకట్రామరెడ్డి. ఇండియాలో I'm challenging, ఈ భారతదేశంలో ఇంతకంటే మెరుగైన ప్యాకేజ్ ఎక్కడ ఇస్తే ఏ రాష్ట్రంలో ఇచ్చిండ్రో, మీ కాంగ్రెస్ పార్టీ ఎక్కడిచ్చిందో చూపి. మీ కాంగ్రెస్ పార్టీ పులిచింతల కట్టినప్పుడు ఈ రకమైన ఇందులో సగం కూడా ఇయ్యలే. నల్గొండ జిల్లాలో పులిచింతల ప్రాజెక్టు కడితే ఇందులో సగం కూడా ఇయ్యలే. నీ కాంగ్రెస్ పార్టీ తెచ్చిన 2013 LA R&R యాక్ట్కు మించి ఈరోజు the best package ఇచ్చినాం. The best R&R colony in the country. ఈ దేశంలోనే బెస్ట్ R&R colony ఎక్కడన్నా కట్టిండ్రు అంటే అది వెంకట్రామరెడ్డి గారు కట్టించిండ్రు, గజ్వేల్లో కట్టిండ్రు. ఇంతకంటే బెస్ట్ R&R colony ఈ దేశంలో ఎక్కడన్నా ఉంటే చూపి, నేను దేనికైనా సవాల్కు సిద్ధం. నేను ఏదో.